మేమే కాదు ఇది చిత్రపురి సాధన సమితి వాళ్ళు గవర్నర్ గారికి సోషల్ మీడియా మాధ్యమంలో, ఎందుకంటే మొన్నటి వరకు గవర్నర్, సారీ ఫార్మర్ గవర్నర్ తమిళిసై గారు, వారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే కదా, వారికి ట్వీట్ చేసింది చిత్రపురి సాధన సమితి వాళ్ళు, 3,000 కోట్ల కుంభకోణం చిత్రపురిలో ఉంది, ఫలానా ఫలానా కేసులు కూడా మేము చిత్రపురి సొసైటీ మీద మేము కేసులు వేసినామని ఆ సెక్షన్స్ కూడా ఇందులో మీకు మెన్షన్ చేసి ఉన్నాయి. మేము దీన్ని ప్రశ్నించినందుకు ఇవాళ మీరు మా మీద కేసేసి మా ఫోనును జప్తు చేయడానికి కారణం ఇదా? ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒకవేళ నిజంగానే ఫోన్లే జప్తు చేయాలని అనుకుంటే ఫస్ట్ అసలు ఫోన్ ఉండొద్దు అంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర ఫోన్ ఉండొద్దు. అప్పట్లో మీరు గమనిస్తే బయోడైవర్సిటీ ఫ్లైఓవర్ మీద అక్కడ ఒక యాక్సిడెంట్ అయితే ఆయన పేరు, ఇంటి పేరు కల్వకుంట్ల అని ఉన్నందుకు దాన్ని ముడిపెట్టి ఇక ప్రచారమే ప్రచారం కాంగ్రెస్ వాళ్ళు మొత్తం కూడా, వీరు కేటీఆర్ గారి బంధువు, కేసీఆర్ గారి బంధువు అని. ఏమైంది? కేవలం అదొకటే కాదు, సెక్రటేరియట్ కింద నిజాము నగలున్నాయి, వజ్రాలున్నాయి, వాటిని అన్నింటినీ కూడా దోచుకుంటున్నారు అని రేవంత్ రెడ్డి గారు ఆరోపణ చేసారు అప్పట్లో. అయ్యండి, హైకోర్టు చెప్పింది, Telangana high court dismisses rumours of treasure trove in old secretariat building. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ఆరోపణలకు ప్రచారం దొరుకుతుంది. Revanth Reddy alleges illegal treasure hunt at secretariat. మరి దీనికోసం గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఫోన్ సీజ్ చేసారా? ఎవరైనా ఫోన్ సీజ్ చేసినా దునియా ఫేక్ న్యూస్లు, దుష్ప్రచారాలు. ఇదే 10,000 కోట్ల కోవిడ్ కాంట్రాక్ట్ డ్రగ్ కేటీఆర్ గారు బావమరిదికి అని రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్. అందరికి తెలుసు ఎవరికి వచ్చిందో కోవిడ్ కాంట్రాక్ట్ డ్రగ్. ఎవరు చేసిర్రు? సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళు చేసిర్రు, భారత్ బయోటెక్ వాళ్ళు చేసిర్రు. వచ్చినాయా 10,000 కోట్లు? అయిందా రేవంత్ రెడ్డి గారి ఫోన్ సీజు? అయిందా దీనికోసం కేసు? మేము అనేది ఏంటంటే ఇట్లా మేమే ఒకవేళ కేసులు వేసి ఫోన్లు జప్తు చేసుడు ఇవన్నీ చేసి ఉంటే ఇవాళ నిజంగా ఒక ప్రతిపక్షమైనా లేకుంటే ప్రజాస్వామ్యమైనా లేకుంటే రేవంత్ రెడ్డి గారైనా రాజకీయాలు చేసేవారు కాదు. ఏ విధంగా అయితే ఇవాళ మీరు అంటున్న ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన, ఓ ప్రజాస్వామ్యం ఉంటుంది అని అంటున్నారు కదా, సోషల్ మీడియాలో పోస్ట్ వేసినందుకు, అది కూడా ఎవరు మీ కాంగ్రెస్ నాయకులు మాట్లాడిందే, జర్నలిస్టులు యూట్యూబ్లలో జర్నలిజం చేసేటోళ్ళు మాట్లాడిన దాన్ని పెడితే దానికి మీరు ఫోన్ జప్తు చేయడం. ఖచ్చితంగా దీని విషయం మీద మేము న్యాయ పోరాటం చేస్తాం. ఎందుకంటే ఇవాళ అలవాటైపోయింది, విచారణ సంస్థల పేరు మీద, విచారణ పేరు మీద, దర్యాప్తు పేరు మీద. మొన్న కూడా గౌరవనీయులు మా శాసన మండలి సభ్యులు కవిత గారి విషయం మీద కూడా మీరు గమనిస్తే ఈడీ వాళ్ళు ఫోన్ నంబర్స్ని బయటికి రివీల్ చేయడం, ప్రైవసీ ఉంటుంది. Freedom of speech and expression ఎంత ముఖ్యమో ఒక వ్యక్తి ప్రైవసీ కూడా అంతే ముఖ్యమని గౌరవ సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. విచారణ పేరు మీద ఫోన్లు జప్తు చేస్తారు. మొన్న వచ్చారు, మొన్న రేడుకు వచ్చినప్పుడు అందరు సహకరించారు. కానీ పిఏలు, పిఆర్ఓలు ఎవరండి? గతంలో జర్నలిస్టులుగా పనిచేసిన వాళ్ళే రాజకీయ నాయకుల దగ్గర వాళ్ళు పిఆర్ఓలుగా ఉంటారు. వాళ్ళే కూడా మొబైల్ ఫోన్లు జప్తు చేయడం, దాంట్లోకి వెళ్ళి డేటాని తీసుకోవడం ఉందా? చట్టపరంగా మీకు అనుమతి ఉందా? లేదు. ఎందుకు చెప్తాను ఇగోండి. సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం సర్క్యులేషన్ ఆఫ్ గైడ్ లైన్స్ ఇచ్చింది, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది. సీజర్ ఆఫ్ డిజిటల్ డివైసెస్ అనేది జ్యుడిషియల్ వారెంట్ ఉంటేనే చేయాలి అని ఇలా చాలా స్పష్టంగా ఉన్నది. జ్యుడిషియల్ వారెంట్ ఉంటేనే మీరు ఎవరిదైనా మొబైల్ ఫోను జప్తు చేయాలని. దానికోసం 5 గోల్డెన్ పాయింట్స్ ఇచ్చింది. ప్రత్యేకంగా ఈ కేసు వేసింది కూడా జర్నలిస్టులే. దేశవ్యాప్తంగా ఢిల్లీ కేంద్రంగా ఉన్న జర్నలిస్టులు సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పుడు ఇట్లా పోలీస్ వాళ్ళు, ఈడీలు వాళ్ళందరూ కూడా మొబైల్ ఫోన్స్ తీసుకుంటున్నారు, సిస్టమ్స్ తీసుకుంటున్నారు అన్నప్పుడు చాలా కీలకంగా చెప్పింది, మీ దగ్గర నెంబర్ 1 జ్యుడిషియల్ వారెంట్ ఉంటేనే మీరు ఫోన్ జప్తు చేయాలి. నిన్న జ్యుడిషియల్ వారెంట్ ఇచ్చిరా నాకు? ఇవ్వలేదు. ఎలాంటి కోర్టు నుంచి వారెంట్ లేదు, కేవలం ఒక 41 CrPC notice తప్ప. ఇందులో కూడా ఏమని ఉన్నది 41 CrPC నోటీస్లో? You will not tamper with the evidence అని ఉన్నది. ట్యాంపర్ ఎక్కడదండి? నా ఫోనే తీసుకున్నారు కదా మీరు, అందులోనే ఎవిడెన్స్ ఉన్నది. వాళ్ళు ట్యాంపర్ చేస్తే ఇవాళ నాకు అనుమానం ఉన్నది. అందులో కీలకమైన రీసెర్చ్ డేటా ఉన్నది. బాజాప్తా ఇవాళ చెప్తున్న మావును రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి చెందిన వ్యక్తులు ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో, దందాలు చేస్తున్నారో వాటి మీద మేము రీసెర్చ్ చేస్తున్నాము. ఆ రీసెర్చ్ మెటీరియల్ ఆ ఫోన్లో ఉన్నది కాదా? వాస్తవం కాదా రేవంత్ రెడ్డి గారు? మీ వియంకులు వారు ఎన్నో బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని చైనా కంపెనీలతోని వ్యాపారాలు చేస్తున్నట్టు పేరు మీద ఎగవేత చేస్తే సిండికేట్ బ్యాంకు నీలామీ చేసింది వాస్తవం కాదా? ఆ ఆస్తుల యొక్క డాక్యుమెంట్స్ అందులో ఉన్నాయి.
చాలా మంది ఫోటోలు తీశారు, అట్లని చెప్పేసి అందరు బంధువులు అవుతారా అని చెప్పేసి కూడా అన్నారు.
సార్, కల్వకుంట్ల మిలన్ రావు అని ఎవరో పేరున్నంత మాత్రాన కూడా అప్పుడు మస్తు ప్రచారం చేశారు. నేను అందుకే అన్నా కదా, రేవంత్ రెడ్డి గారు కూడా చాలా ప్రచారాలు చేశారు. మేము అనేది ఏంటంటే ఉందా లేదా, సంబంధం ఉందా లేదా రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. మేము ఒకవేళ తప్పుడు ప్రచారమే చేస్తే మీరు అది విచారణ చేయండి, మా మీద విచారణ చేపట్టండి. మీకేం అధికారం ఇచ్చారు మొబైల్ ఫోన్లు సీజ్ చేయడానికి? ఇది ఎక్కడ కొత్త సంస్కృతి?
మేము అనేది ఏంటంటే, ఇదిగోండి సరే ఉట్టిగా ఫోటో దిగినరా లేదు టైంపాస్ ఫోటో దిగిరా, నేనే చెప్తున్నా మమ్మల్ని రేపటి దినమంటారు మేమే మార్ఫింగ్ చేసిర్రా, గో ఫర్ it, కోర్టుకు వెళ్దాం, కోర్టుకు వెళ్దాం చెప్తున్నాను కదా, నేను కోర్టుకు వెళ్తాను. మీరు ఎట్లాగో ఇప్పుడు నా మొబైల్ ఫోన్ సీజ్ చేసారు కాబట్టి నేను పిటిషన్ పెడతాను. నేనే చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, మేమేమైనా ఎడిటింగ్ చేసినామా అంటే పెట్టండి, ఫోరెన్సిక్ వాళ్ళకి పంపించండి, ఇది ఒరిజినల్ రిపోర్టో కాదో సంబంధాలు ఉన్నాయో లేవో తెలుస్తుంది. అరే ఎవరెవరో రాష్ట్రంలో ఏది చేసినా కూడా కేసీఆర్ గారికి ముడిపెట్టారు కదా. మరి ఇక్కడ అనుముల మహానందరెడ్డి గారు ఏదైతే కోర్టు చెప్పిందో ఆయన మంచి ఇవ్వండి, ఇది కనబడుతున్నది, చేయండి మా మీద విచారణ. కానీ how are you justifying? దాని బేసిస్గా మేము మొబైల్ ఫోన్స్ సీజ్ చేస్తామంటే రేపటి దినం జర్నలిస్టులు మీరెన్నో వార్తలు వేస్తారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది చిన్న విషయం కాదు. ఇందులో కేసు కంప్లైనెంట్ ఎవరు? వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు. మొన్న బేగంపేట ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు సమావేశం అయింది అని ఒక పత్రిక రాసింది. ఆ పత్రిక మీద కేసేసింది ఎవరు? సేమ్ మహేష్ గౌడ్ గారు. అంటే రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డి గారు వారి గాంధీ భవన్లో ఉన్న వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారిని వాడుకొని పోలీస్ని వాడుకొని ఇవాళ మీరు ప్రశ్నించే గొంతుకలు అంటారా, లేకుంటే మేము రేస్ చేస్తున్నదాన్ని అంటారా? ఇప్పుడు మీడియా చేస్తున్నది జర్నలిజమే, ఒక పత్రిక రాసింది దాని గురించి. ఇక చంద్రబాబు నాయుడు గారి సమావేశం ఎంతసేపు అయింది అదంతా క్లారిటీ ఇవ్వాలి, క్లారిఫికేషన్ ఇచ్చుకోవాలి. వాళ్ళ గాంధీ భవన్లో లేకుంటే ప్రభుత్వం నుంచి ఇంకెవరన్నా అధికారులు లేకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. లేదండి చంద్రబాబు నాయుడు గారికి ఇంతసేపు ఉన్నారు, ఇద్దరు కలిసి ఛాయ్ తాగిర్రో కాఫీ తాగిర్రో లేకుంటే ఎవరికి ఎవరు బ్రీఫ్ చేసుకున్నారో, I'm briefing you brother అని మాట్లాడుకున్నారో అది వాళ్ళు చెప్పాలి. కానీ పోలీస్ కేసు వేస్తారా న్యూస్ పేపర్ మీద? చేసింది మహేష్ గౌడ్ గారే. ఇవాళ కూడా పోలీస్ కేసు వేసి ఫోన్ సీజ్ చేయించింది కూడా మహేష్ గౌడ్ గారే.